పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు జూలై ఇరవై ఆరవ తారీఖు మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము నుండి ఇరవై మూడవ వచనం వరకు. కనుక విత్తువాని ఉపమాన భావమును ఆలకింపుడు. రాజ్యమున గూర్చిన సందేశమును విని దానిని గ్రహింపని ప్రతివాడు త్రోవ ప్రక్కన పడిన విత్తనమును పోలియున్నాడు. దుష్టుడు వచ్చి వాని హృదయములో నాటిన దానిని ఎత్తుకొని పోవును. రాతి నేలపై పడిన విత్తనము సందేశమును వినిన వెంటనే సంతోషముతో దానిని స్వీకరించు వానిని సూచించుచున్నది. అయినను వానిలో వేరు లేనందున అది కొలది కాలమే నిలుచును. ఆ సందేశము నిమిత్తమై శ్రమ అయినను లేదా హింస అయినను సంభవించినప్పుడు అతడు వెంటనే తొట్రిల్లును. ముండ్ల పొదలలో పడిన విత్తనమును పోలినవాడు సందేశమును వెంటనే ఆలకించును. కాని ఐహిక విచారము, ధన వ్యామోహము దానిని అణచివేయును. కనుక వాడు నిష్ఫలుడగును. సారవంతమైన నేలయందు పడిన విత్తనమును పోలినవాడు వాక్కును విని గ్రహించి నూరంతలు, అరవదంతలు, ముప్పదంతలుగాను ఫలించును. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.